బాబుగారు నమస్కారం. మీరు భలే మాట్లాడుతున్నారండి. ఈ మధ్య చాలా చాలా విషయాలు చెప్తున్నారు. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా, తొమ్మిదేళ్లుగా ప్రతిపక్ష నాయకుడిగా ఉండి తొమ్మిదేళ్లు ఏం నేర్చుకున్నారో తెలియడం లేదు. ఏం మాట్లాడుతున్నారో మీరు. వయసు పెరిగిపోతే ఇది కూడా ముదిరిపోయినట్టుంది. విజయనగరం వెళ్ళారు, అక్కడ ప్రసంగిస్తున్నారు, బాగానే మాట్లాడుతున్నారు అని మీరు అనుకుంటున్నారు. ఏమిటి Chandrababu నాయుడు ఇంత చెత్తగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. Chandrababu నాయుడు మానసిక పరిస్థితి బాగాలేదా అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ధరలు తగ్గాలంటే ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేయాలి. ఆ ఫ్యాన్ని స్విచ్ ఆఫ్ చేసేస్తే ఆ ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేస్తే చెమటలు పట్టేస్తాయి, ఉక్కపోస్తుంది, గాలి ఆడదు. సైకిల్ లేకపోయినా బతకచ్చు, సైకిల్ లేకపోయినా బతకచ్చు, వాకింగ్ వాకింగ్ చేయొచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది వాకింగ్ చేసినా కూడా. ఫ్యాన్ లేకపోతే ఉక్కపోస్తుంది, అల్లాడిపోతాం. ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేయొద్దు, స్విచ్ ఆఫ్ చేయకూడదు. ధరలు తగ్గాలంటే ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేయాలి. నిత్యావసర సరుకులు, పెట్రోలు, డీజిల్ ధరలు తగ్గించాలని అంటే ఏసీలు ఆపితే సరిపోదు. వచ్చే నెల పదమూడున జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేయాలి. అప్పుడే పేద ప్రజలకు మనుగడ. పెట్రోల్ రేట్లు, డీజిల్ రేట్లు జగన్మోహన్ రెడ్డి పెంచుతాడా? రాష్ట్ర ప్రభుత్వం పెంచుతుందా? కేంద్ర ప్రభుత్వం పెంచుతుందా? నిత్యావసర వస్తువుల ధరలు ఎందుకు పెరుగుతాయో మీకు తెలీదా? పంట దిగుబడి తక్కువైనా పెరుగుతాయి నిత్యావసర ధరలు. పెట్రోల్ రేటు, డీజిల్ రేటు పెరగడం ఆలస్యము, వాటి రవాణా ఛార్జీలు పెరుగుతాయి కనుక నిత్యావసర సరుకుల ధరలు పెరుగుతాయి. దానికి కారణం ఎవరు? కేంద్ర ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, రాష్ట్ర ప్రభుత్వం కాదు. నువ్వు ముఖ్యమంత్రిగా చేశానంటావు, ఎందుకయ్యా ఈ లొల్లి? భోగాపురం ఎయిర్పోర్ట్ ఉత్తరాంధ్రకు గేట్వే, ఆయన అది కట్టిస్తారు, మీరేం కంగారు పడకండి. నెల్లిమర్ల వెళ్ళారు, భారీ బహిరంగ సభలో ప్రసంగించారు. రెండు వేల పదిహేనులో దీని నిర్మాణ నిర్మాణానికి కార్యాచరణ సిద్ధం చేసి శంకుస్థాపన కూడా చేశానని చెప్పారు. శంకుస్థాపన చేసి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి ఎందుకు కట్టించలేకపోయావు? వివరణ ఇవ్వండి ప్రజలకి. మీరే శంకుస్థాపన చేశానన్నారు, శిలాపాలకాలు వేసుకుంటున్నారు, పోయారు, చేయలేదు, పూర్తి చేయలేదు. ఎందుకు చేయలేదు? దానికి వివరణ ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డిని కట్టించమని అడుగుతారండి. రెండు వేల పదిహేనులో మీరు శిలాఫలకం వేసి. జగన్ ప్రజల కోసం కాకుండా తండ్రిని అడ్డు పెట్టుకుని వేలాది కోట్ల అవినీతికి పాల్పడ్డాడు. రెండు వేల పద్నాలుగులో తండ్రి చనిపోయినప్పుడు, రెండు వేల పంతొమ్మిదిలో బాబాయిని హత్య చేయించి శవరాజకీయాలు నడిపాడు. మళ్ళీ మీరు కూడా మాట్లాడుతున్నాడు బాబాయిని హత్య చేయించి అని వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి. అంటే కోర్టులు అంటే కూడా మీకు న్యాయ వ్యవస్థలు అంటే కూడా గౌరవం లేదా? న్యాయమూర్తి తీర్పు మీద గౌరవం లేదా? వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి మాట్లాడొద్దని చెప్పి మీ పేరు మీద, మీ పార్టీ మీద, మీ పార్టీ పేరు మీద, మీ నాయకులు కార్యకర్తల మీద కూడా గౌరవ కోర్టు న్యాయస్థానము తీర్పులో స్పష్టంగా రాసింది వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి మాట్లాడకూడదు అని. అయినా మాట్లాడుతున్నారంటే మీకు న్యాయమూర్తులు అంటే గౌరవం లేదు, కోర్టులు అంటే గౌరవం లేదు. తగిలిన గాయం ఎన్ని రోజులైనా తగ్గడం లేదు, రోజు రోజుకు పెరిగిపోతుంది. ఆయనకి ఎంత గాయం తగిలిందో నీకేం తెలుసు? తలకాయ నొప్పి తన దాకా వస్తేనే కానీ తెలియదని సామెత ఉంది కదా. అట్లాగే దెబ్బ కొట్టించుకుని అప్పుడు చెప్పండి, అప్పుడు అనండి. తల్లి కుర్చీ లాక్కున్నాడు జగన్. తన స్వార్థం కోసం తల్లిని పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా కూర్చుండబెట్టాడు. ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించి నుంచి తొలగించి కుర్చీ లాక్కున్నాడు. జైల్లో ఉన్న కాలంలో చెల్లెల్ని వినియోగించుకుని ప్రచారం చేయించుకున్నాడు. చివరికి ఆస్తులు కూడా కట్టుకుని చెల్లెలికి అప్పు మిగిల్చాడు. కుర్చీ లాగేసుకున్నాడా? కుర్చీ లాగేసుకుంది ఎవరో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కదా. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి పదవిని, తెలుగుదేశం పార్టీ బ్యాంక్ అకౌంట్లని, తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ ఎన్నికల చిహ్నాన్ని, సైకిల్ గుర్తుని అన్నీ కొట్టేసింది ఎవరు? జయప్రదంగా కొట్టేశావు కదా, జయప్రదంగా బ్యాంక్ అకౌంట్లతో సహా కొట్టేసింది ఎవరు? నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా పార్టీ పెట్టుకున్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని. నువ్వు తెలుగుదేశం పార్టీని సొంతంగా పెట్టుకోవాలా? ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి పిల్లల్ని ఇచ్చి ఆస్తులు ఇచ్చి అంతస్తులు ఇచ్చిన వెన్నుపోటు పొడిచి లక్ష్మీపార్వతి గారిని ఒక బూచిగా చూపించి మీరెవరో అన్నం పెట్టకపోతే ఆవిడ అన్నం పెట్టింది, చేతితో కలిపి నోట్లో ముద్దలు పెట్టింది ఆయనకి ఎన్టీ రామారావు గారికి లక్ష్మీపార్వతి. పార్టీ లాక్కుంది నువ్వు, జగన్మోహన్ రెడ్డి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆయన పార్టీ పెట్టుకున్నాడు. ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాడు. మొ మొదటిసారి అసెంబ్లీ ఎన్నికల్లో అరవై ఏడు మందిని గెలిపించుకున్నాడు. అందులో ఇరవై మూడు మందిని మీరు లాక్కున్నారు. రెండోసారి రెండు వేల పంతొమ్మిది శాసనసభకు జరిగిన ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లతోటి ప్రజా తీర్పుతోటి ముఖ్యమంత్రి అయ్యాడు. కనుక బాబుగారు, ఫ్యాన్ స్విచ్ ఆఫ్ నువ్వు చేయలేవు. ఓకే, ఒక చిన్న కథ కూడా ఉంది ఫ్యాన్ గురించి, చెప్పమంటే చెప్తాను. ఎన్ని నిమిషాలు అయింది? చిన్న కథ ఒకటి ఉంది. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి. అప్పుడు నేను ఢిల్లీలోనే ఉండేవాడిని, పార్లమెంట్ హౌస్కి వెళ్తూ ఉండేవాడిని. బాబుగారు మీకు కూడా తెలుసు, తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి కూడా వెళ్తూనే ఉండేవాడిని. ఓసారి లోక్సభ రాజ్యసభకి సెంట్రల్ హాల్ అని ఒకటి ఉంటుంది, అక్కడ కూర్చుని భోజనం చేస్తున్నాం మధ్యాహ్నం. ఆ టైంలో గౌరవనీయులు పెద్దలు ఎన్డి తివారీ గారు వచ్చారు తెలుగుదేశం ఎంపీల దగ్గరికి. అడగండి, రావు గోపాలరావు గారు, తోట గోపాలకృష్ణ, ఏజేవిబి బుచ్చిమహేశ్వరరావు కూర్చుని ఉన్నాం, నేను కూడా కూర్చున్నాను. ఆయన వచ్చి ఒక చిన్న కథ చెప్పారు. ఎప్పుడెప్పుడు పివి నరసింహారావు గారిని ప్రధానమంత్రి పదవి నుంచి తీసేద్దామని చెప్పి ముగ్గురు కంకణం కట్టుకున్నారు ఆ రోజుల్లో. ఒకటి శరద్ పవార్ గారు, రెండు ఎన్డి తివారీ గారు, మూడు అర్జున్ సింగ్ గారు. ఈ ముగ్గురు కలిసి ఆయన ఎప్పుడు దించేద్దామని, ప్రధానమంత్రి అయిపోదామని చెప్పి వాళ్ళ ఆలోచన. అది పసిగట్టేశారట పివి నరసింహారావు గారు. ఇది ఈ కథ నేను చెప్పింది మాత్రం కానే కాదు, ఇది పూర్తిగా ఎన్డి తివారీ గారు తెలుగుదేశం లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు ఎదురుకుండా పార్లమెంటు సెంట్రల్ హాల్లో చెప్పిన కథ ఇది. పివి నరసింహారావు గారికి విసుగొచ్చిందట వాళ్ళ వ్యవహార శైలితోటి. వచ్చి, బాబు నాకు ఈ ప్రధానమంత్రి పదవి వద్దు, మీరు ముగ్గురు రండి ఒకసారి, మీ ముగ్గురికి ఒక పరీక్ష పెడతా, ఆ పరీక్షలో ఎవరు గెలిస్తే వాళ్ళు ప్రధానమంత్రి అయిపోండి, నాకొద్దు అని చెప్పారు. ఓకే అన్నారు అర్జున్ సింగ్, శరద్ పవార్, ఎన్డి తివారీ గారు. ఓకే అని పెట్టండి అంటే ఆయన తారీఖు చెప్పి ఫలానా చోట ఒక ఫామ్ హౌస్ ఉంది, ఆ ఫామ్ హౌస్ దగ్గరికి రండి అని చెప్తే అక్కడికి వెళ్ళారు ఈ ముగ్గురు. వెళ్ళిన తర్వాత ఆయన ఒక కుర్చీలో కూర్చున్నారట. ఆయన చాలా ఇంకో భాషలో చెప్పారు. ఆ భాష వీడియోల్లో వాడకూడదని చెప్పి నేను కంఠం అని చెప్తున్నా. ఆయన చెప్పింది ఇంకో భాషలో ఇంకో చోట ఆయన చెప్పి లింగానికి తాడు కట్టుకున్నాడని ఆయన వాడాడు, నేను వాడను. కట్టుకుని ప్లాస్టిక్ తాడు కట్టి ఫ్యాన్కి కట్టారట. అందులో అక్కడ కూర్చున్నారట పివి నరసింహారావు గారు. మూడు స్విచ్లు ఉన్నాయట అక్కడ. ఆ స్విచ్ వేస్తే ఫ్యాన్ తిరిగేసి ఉరిశిక్షలాగా అయిపోతుంది కదా, మెడలో తాడు కట్టి ప్లాస్టిక్ తాడు కట్టుకుని ఫ్యాన్కి కడితే ఆ చేసేయండి మీరు అన్నట్టు. సరే అని ముగ్గురు పేర్లు రాసి లాటరీ తీసారట, ఎవరు ముందు స్విచ్ నొక్కుతారా అని. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్విచ్ నొక్కాలన్నమాట. మూడే మూడు స్విచ్లు ఉన్నాయట బోర్డు మీద. సరేబాయ్ ఒక ప్రైమ్ మినిస్టర్ అయిపోతున్నాం అని చెప్పి ముగ్గురులో నేను ప్రైమ్ మినిస్టర్ అయిపోతా, నేను ప్రైమ్ మినిస్టర్ అయిపోతా, నేను ప్రైమ్ మినిస్టర్ అయిపోతా అని చెప్పి అర్జున్ సింగ్, శరద్ పవారు, ఎన్డి తివారీ గారు చాలా సంతోషపడ్డారు. లాటరీ వేసారట. ఫస్ట్ శరద్ పవార్ గారికి వచ్చిందట. ఆయన స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్ళాట, మధ్యలో స్విచ్ నొక్కాట, ఫ్యాన్ తిరగల. అరే రే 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 నేను ఓడిపోయాను, ప్రధానమంత్రి పదవి మిస్ అయిపోయింది అనుకున్నాడు. నెక్స్ట్ ఎన్డి తివారీ గారు రెండో లాటరీలో వచ్చింది ఆయనకి రెండో నెంబరు. మధ్యలో స్విచ్ అయిపోయిన తర్వాత ఇటొక స్విచ్ అటొక స్విచ్ ఉన్నాయట. ఎన్డి తివారీ గారు వెళ్ళారట. ఆయన వెళ్ళి అటు ఇటు అటు ఇటు అని చెప్పి మూడు మూడు సార్లు అటు ఇటు చేసేసుకుని మూడోది ఉంటుంది కదా, మూడో స్విచ్ నొక్కారట. ఫ్యాన్ తిరగలేదట. అర్జున్ సింగ్ గారు మీసం మేలేసారట. శబాష్, ఇద్దరు ఓడిపోయారు, ప్రధానమంత్రి నేనే అని చెప్పి అర్జున్ సింగ్ గారు అనుకున్నారు. అనుకుని సాప్ క్యా కరు అని అడిగారట. వెళ్ళబోయా నువ్వు స్విచ్ అయ్యి ఫ్యాన్ తిరిగించాలి కదా, స్విచ్ అయ్యి అన్నట్టు. అర్జున్ సింగ్ గారు వెళ్ళారట, స్విచ్ వేసారట. ఫ్యాన్ తిరగల. ఆయన ప్లాస్టిక్ తాడు కట్టుకున్న తాడు పక్కన పడేశారు. అదేంటి ఫ్యాన్ తిరగలేదు ఏంటి అని అడిగారట వాళ్ళు. ఓరే అసలు ఇంటికి ఎలక్ట్రిసిటీ కనెక్షనే లేదురా, స్విచ్లు బోర్డు పెట్టించా ఫ్యాన్ పెట్టించా తప్పితే పో ఎలక్ట్రిసిటీ పోల్ నుంచి ఇంట్లోకి కనెక్షన్ లేదు, కరెంటు కనెక్షన్ లేదు. ఒక ఇంటికి కరెక్ట్ కరెంటు కనెక్షన్ లేదు, స్విచ్ చేస్తే ఫ్యాన్ తిరుగుతుందా తిరగదా అని ఆలోచించలేని మీరు ఈ దేశానికి ప్రధానమంత్రులు అవుదాం అనుకుంటున్నారా? పోండ్రా పోండి అన్నట్టు పివి నరసింహారావు గారు. ఈ కథ సాక్షాత్తు ఎన్డి తివారీ గారు పార్లమెంట్ హౌస్లో చెప్పారు. ఫ్యాన్కి అంత బలం ఉంది Chandrababu, ఫ్యాన్ గుర్తుకి అంత బలం ఉంది, అది తిరిగినా తిరగకపోయినా సరే ఫ్యాన్ అనేది అవసరమే. చూసావా పివి నరసింహారావు గారు లాంటి వ్యక్తి ఫ్యాన్ గురించి అంత గొప్పగా, ఎన్డి తివారీ గారు, సారీ పివి నరసింహారావు గారు కాదు, ఎన్డి తివారీ గారు ఫ్యాన్ గురించి అంత చక్కగా చెప్పారు చూసావా. నేర్చుకో, ఫ్యాన్ నెత్తిన పెట్టుకో, ఊరంతా తిరుగు Chandrababu. అబ్బే నువ్వు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచారం చేయబోకు. నువ్వు ఎన్నిసార్లు తిట్టితే జగన్మోహన్ రెడ్డి గారిని అవన్నీ కూడా ఆయనకి దీవెనలలాగా పనికొస్తున్నాయి. ఓకే, జై హింద్.